అందరికీ నమస్తే, welcome to SAIPRIYA VIJAY VLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తలేరు, లైక్ చేస్తలేరు. నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానన్నమాట. ఈ పొద్దున్న అయితే ఈరోజు శ్రీరామనవమి కదా, రామాలయానికి వచ్చాను. మా అమ్మ వాళ్ళ ఊర్లో రాములవారి గుడి ఉందన్నమాట. అక్కడ కళ్యాణం జరిపించి ఇక భోజనాలు తిన్న తర్వాత ఇక్కడే ఉండిపోయాను. మా ఆయన అయితే వెళ్ళిండు. వీళ్ళైతే నిన్ననే వచ్చి ఉండే. మా అమ్మ అయితే పొద్దున్న కంది వడియాలు పెట్టిందట. ఇవి ఎండినాయి, ఇక తీస్తున్నా ఇప్పుడైతే. దీంట్లో పెట్టింది. ఇవైతే అన్నయ్య పెళ్ళి.
నేను ఇంకా తీస్తా.
ఇవి గుచ్చుతాయి.
ఇచ్చిన
వీటిని కర్రీ చేసి తింటే సూపర్ ఉంటుంది.
అవును.
ఇగో ఈమె వచ్చింది. హాయ్ చెప్పు నువ్వు, హాయ్ చెప్పు. ఏదో ఒకటి తింటానే ఉన్నది. అమ్మ నీకు బఠానీ అడిగి తీసుకొచ్చింది. మా వదిన అయితే అటు ఊడుస్తుంది. మా అమ్మ సో ఇక్కడ వచ్చింది, ఇక్కడ తింటుంది మళ్ళీ బఠానీలు.
తిండిపోతే
ఓ మా అమ్మ నాకు నేను వచ్చినా అని ఇక గారెలు చేస్తా అని పప్పు పెట్టింది. ఇప్పుడు చూస్తాను, ఇక నవ్వుతాను. ఇలాగది
అతడు రుచి
ఏం పప్పు అమ్మాయి?
బొబ్బరి పప్పు.
బొబ్బరి పప్పు అట. మా అన్నయ్య ఇట్లా నవ్వుతాను.
ఇటు ఎక్కితే వారినట్టు
పప్పు తీస్తాను, పొట్టు తీస్తాను.
అవురా, ఆలుగడ్డలు తెప్పో రామనవమికి.
తీసుకొస్తా. పూరీలు చేస్తావా?
అవు.
బాగా వచ్చినందుక శ్రీ శ్రీరామనవమి తింటా, తిన్నాక తిండి పండుగనే.
బా, నువ్వు తినవా? పండుగని చెల్లి వచ్చిందని ఆ పిల్లని నిన్నటి నుంచి మొత్తుకుంటాను, పప్ప పప్ప అని.
చెల్లి రొట్టె.
ఎవరు తిండి పోతా?
చిన్నది
హాయ్ చెప్పు నువ్వు, హాయ్ చెప్పు. ఇది ఎవరు కట్టిర్రు?
ఏం తింటున్నావు? ఏం తింటున్నావు?
అక్కడ గుళ్ళో వాళ్ళు ఇచ్చిండు నాకు, దానికి కట్టినాం.
గుళ్ళో కట్టిందా? ఎక్కడ గుడికా? అన్నం తిన్నావా అక్కడ?
తిన్నాం.
భోజనం చేసినావా? పచ్చడి తిన్నావా? పప్పు తిన్నావా?
రాన్ మంతిత.
పూరీలు అయితే కాలుస్తున్నా. మా వదిన అయితే నీళ్ళు నింపుతుంది. మా అమ్మ ఎన్ని కాల్చింది, ఇక ఓ నాలుగైదు ఉండే, నన్ను కాల్చమంది.
ఇగో మా పాప కూడా <laughs> పూరీలు తింటుంది ఇలానే కర్రీ లేకుండా.
పూరీలు
హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, పూరీలు తింటున్నా.
పూల తిట్టున్నా.
పూరీలు తింటున్నా. కట్టెల పొయ్యి మీద చేస్తాం. మాకు ఇట్లా ప్లేస్ లేదు, లేకుంటే ఇట్లా ప్లేస్ ఉంటే నేను కూడా మంచిగా పెట్టుకున్నాను. ఈమె చూడండి పడుకుంటాను.
అవునా?
అగునా.
మా వదిన వస్తాను.
తీసిన కూడా పని ఆలుగడ్డలు తెచ్చి మంచి కూర చేద్దాం ఇవాళ.
లేవు కదా ఊర్లోనే ఆలుగడ్డలు. ప్రశాంత్ దగ్గర కానీ ఆయన సామేస్తుంది. మా ఇంట్లో కూడా లేవు. మా అమ్మ ఇక్కడ రెడీ చేస్తాను. మా అమ్మని తెమ్మను పో, నీళ్ళు పో. అత్తమ్మ అత్తమ్మ ఇస్తుంది.
తెలుగులో మాట్లాడు.
మేమందరం ఇక్కడ ఇగో బయట ఆరు బయట చాపేసింది మా నానమ్మ. ఇక్కడికి వచ్చి పడుకున్నాము. హాయ్ చెప్పురా అన్న.
Hi friends.
Hi friends. ఇగో గుట్కా తింటున్నాడు. ఎడ్లన్నీ మా ఆవులు ఎడ్లు ఇటు కట్టి ఉన్నాయి. మా తాత అయితే అక్కడ కూర్చొని ఉన్నాడు. మా నానమ్మ ఇక్కడ పడుకొని ఉంది. హాయ్ చెప్పు నానమ్మ.
హాయ్, చల్లగా బతుకుల్లి నుండా నూరేళ్ళు.
మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తాను. చైత్ర పాప హాయ్ చెప్పు. హాయ్. కృతిక ఇటు చూడు, ఏం చేస్తున్నావు?
ఇగో హాయ్ చెప్పు అట. ఇగో Bye madam, bye madam అను.
ఆమె అప్పుడే చెప్పు. wire తీసుకొచ్చింది కదా, ఈ బొమ్మ తీసుకొచ్చింది. ఇక్కడ చల్లగా ఉన్నది మంచిగా వాతావరణం కూడా.
బాయ్ మేడం.
బయట ఇక్కడ ప్లేస్ ఉంది కాబట్టి ఇక చాపేసుకొని పడినాం. చాలా మంది బయటనే ఉన్నారు. ఇగో అక్కడ కూర్చొని ఉన్నారు. అటు మొత్తం కూర్చొనే ఉన్నారు.
డైలీ కూర్చుంటారు మన పల్లెటూర్లలో ఇట్లా. మీ ఇంటి కాడ కూర్చోరు కానీ షాప్లో కూర్చుంటారు.
పల్లె అంటే మా దగ్గర కూడా ప్లేస్ లేదు కదా, ప్లేస్ లేదు. ఇగో మా అక్కడ పెద్దోళ్ళు అందరు కూర్చొని అక్కడ ముచ్చట్లా పెడుతున్నారు, ముచ్చట్లు పెడుతున్నారు చూడండి. మా అమ్మమ్మ అమ్మ వంట చేస్తుంది లోపల. ఏం కూర చేసినావు నువ్వు?
అడ్డన్నా
అయ్యే వడల తుకుడాలు చేసిన పో.
డాడీకి ఫోన్ చేయాలా మరి?
గారెలు అమ్మ చేస్తా అన్నదా కూర?
అమ్మ చేస్తాను.
నానమ్మ బజ్జీలు చేసింది, నేను వచ్చినా అని. అమ్మేమో గారెలు చేస్తుంది. ఇడేమో క్రికెట్ చూస్తాండు. అవి తినలే కదా ఎడ్లు. ఇగో ఇగో మా అన్నయ్యతోటి మస్తు ఆడుకుంటుంది ఈమె. లొల్లి లొల్లి. ఎందుకు ఇంటలేవు కృతిక? మంచిగా ఇక్కడ ఆరు బయట పడుకొని సప్పుడేకున్నాం. చల్లటి గాలి వస్తుంది.
నా అప్ప నా అప్ప నా బంగారు తల్లి
చందమామ చూడండి ఎంత మంచి జల్లి ఉందో. ఇదిగోండి సగం చందమామ. ఎవరు?
చందమామనా? అట్లా కాదు,
చంద
భూమి గుండ్రంగా తిరుగుతుంది. భూమి చుట్టూ సూర్యుడు చంద్రుడు తిరుగుతారు. అర్థమైందా?
నువ్వైతే అదే తిని
నువ్వు ఎటు పోతే అటు అచ్చుడు కాదు అది.
నువ్వు నీకు సెవెంత్ క్లాస్లో చెప్తారు.
ఆమె సెవెంత్ థర్డ్ క్లాసే చదవదట ఏమో
కనుక ఎందుకు? అయ్యో సెవెన్ సెవెంత్ ఇగో ఇది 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 భూమి అనుకో, ఇది భూమి అనుకో, భూమి చుట్టూ ఇగో ఇలా తిరుగుతుంది చందమామ సూర్యుడు ఇలా తిరుగుతారు, ఇలా తిరుగుతారు రౌండ్గా.
అన్నది థర్డ్ క్లాస్. ఎటు చెప్తాను.
మా సార్ ఇట్లనే చెప్పిండు, స్వామి సార్, సోషల్ సార్.
ఈమె అట్టిగానే మొత్తుకుంటుంది మా అన్నయ్యతోటి డబ్బులు ఈమె. మా అమ్మ అయితే తీసిస్తుంది గారెలు, మేము తింటున్నాము.
మా నాన్నమ్మ బజ్జీలు తెచ్చిచ్చింది.
ఏనావా
చైత్ర పాప అక్కడ ఏడుస్తుంది. ఇక మా ఇగో వదిన ఉరుకుతాంది అటు లోపల.
పాప ఏడు అని కానీ నువ్వు అయితే నా బుద్రకి ఇయ్యకు.
ఇటు పడితే పాయవ
ఆమె ఇంటలేదు, నేనేం చేయాలి?
అట్లా చేస్తే ఎట్లానే ఇంటికాడికి ఇట్లా అంటారు. ఇయ్య ఇయ్యబా.
ఎట్లున్నాయి కృతిగా?
తీయకూడదు.
బాగుంది. ఏం బాగుంది? గారె బాగుందా, పూరి బాగుందా?
ఆగో పండుకొని తిను నీ కమ్మ.
గారె బాగలేదా?
ఇంకే ఈయన పక్క గవాజే బకరీసి ముంతేరి.
బక్క.
ఇది మా నాన్నమ్మ చేసింది పిండి. ఇగో ఈమె అయితే అస్సలు తింటలేదు. మా ఆయన వచ్చిండు ఇప్పుడే, గాగుస చేయంట.
ఏం చేస్తాను పెట్టినావు?
కూర్చుంటా.
అరే
ఎట్లా చేస్తారు నీకు?
పడతలే పడతలే దేవుడా, ఎందుకు ఈనలే దేవుడా.
డాడీ చేస్తాడు పోను, నీకు చేయరాదు. అరే
అది బెటరా ఇంట్రా.
ఇది తిన్నది బాగా గడుతుంది.
ఎన్నిసార్లు తిన్నా పొద్దు నుంచి?
బాబా కప్ప కప్ప
ఎన్నిసార్లు తిన్నావు? కప్ప అవుతున్నాడు పో.
కప్పని పట్టుకుంటుంది ఈమె. అంటే అక్కళ్ళు ఒక్కళ్ళు చెప్తాను వాళ్ళ అక్కని కాకుస చేయమంట.
అరే అద్దానా అద్దానా అద్దురా. అటు చేయకు చేయకు బేట.
అన్నం తిన్నావా డాడీకి చెప్పు.
తినలేదు అన్నం తినలేదు నువ్వు?
తిన్నామా
నాన్నమ్మ దగ్గర పోయి
తినలే
తినలేదట.
నడ తిన్నా మరి.
హలో అంటాను ఇటు
తిన్నా అనవే, భోజనం తిన్నా అన్నం
ఏం చెప్తాను? బయట చూస్తాను. ఏం చేస్తాను?
చందమా సన్న కాదు మూను
మూడు చూస్తాను రా.
వన్ టూ క్యాచ్ అట. అద్దు ఇగో నువ్వు సీదా చేయి.
బయట కర్బన్ బయట
ఈమె నువ్వు సీదా నువ్వు సీదా.
సరే.
అన్నం అద పాదుకుతారే
అక్క లాంచినేసకి
గగూచ గార్జలీరన గార్జ పులియన आमचे कृती काले कावाले
తస్సా
ఆమె గమ్మని అనిపిస్తాను కాలనా కదా.
गार्ज गार्जलीरन गार्ज पुलियन आमचे कृती.
మా వాళ్ళు అన్నం తింటారు అందరు కలిసి. మా తాత, మా ఆయన, మా చైత్ర పాప గారెలు తింటాండు. ఎప్పుడు ఆమె ఇగో ఆమె అయితే మా తాతతోటి అమ్మ వడ్డిస్తాను.
खाना तुना खाना हा दे देवा इसे इसे सर
ఆమె అస్సలు వింటలేదు, అటు పోతా ఇటు పోతా అంటారు.
इसे बरे
ఇట్లా పెట్టరా.
రాదట చూసి.
నువ్వు తిన్నావా?
తిన్నది, గారెలు తిన్నది, బజ్జీలు తిన్నది, కడుపు నిండింది ఆల్రెడీ, అందుకోసమే తింటలేదు.
అయిపోతాను కడుపు.
ఇంటికి పోయినాక ఆకలి అంటది మళ్ళీ.
కొంక కొంక
అయ్యో అయిందట,
ఎద్దుయ్య ఎద్దుయ్య ఎద్దుయ్య.
చాలు.
తింటలేదు అసలు.
నువ్వు తినావా?
తింటా తర్వాత. మా ఆయన వాళ్ళు అయితే తినేశారు. ఇక మేమైతే తిందామని కూర్చున్నాం. మా వాళ్ళు అయితే అస్సలు తింటలేరు. కృతిక పాప, చైత్ర పాప ఫస్ట్ తిన్నా మళ్ళీ తింటా అని కూర్చున్నారు. తినని సప్పుడేకుండా ఊకుంటారా, అది పెడతా ఇది పెడతా అని కృతిక పాప గోల చేస్తుంది అనమాట. నేనే వడ్డిస్తా అని అన్నీ తెచ్చి పెట్టేసినాం అనమాట ఒకే దగ్గర.
చేస్తున్నా ఖాళీ పెట్టాకరా.
ఎవరు వడ్డించే ఏంది, ఇక మనమే వడ్డించుకొని తిందామని ఇక మా నానమ్మ, నేను, మా అమ్మ, మా అన్నయ్య, మా వదిన అయితే కూర్చున్నాం అందరం కలిసి.
ఇట్ట ఇట్ట చేసింది తిని తినేటప్పుడు
మా అమ్మ అయితే అందరికీ వడ్డించేసింది, మా వదిన పెట్టుకుంటుంది ఇంకా. ఇక మా అన్నయ్య అయితే నాకు చిన్న ప్లేట్ ఎందుకు అని మొత్తుకునేసరికి మా వదిన ప్లేట్ ఇచ్చేసరి ఇక ఆమె చిన్న ప్లేట్ తీసుకున్నది. ఇక అందరం కలిసి తింటున్నాం. మా నానమ్మ అయితే నాకు కూర వద్దు, నేను గారెలతోటే తింటా పూరీలు అన్నది. ఇక కృతిక పాప అయితే అమ్మకి కూరే కూరే అని మొత్తుకుంటుంది. మా ఆయన అయితే వీడియో తీస్తాండు. అల్లరి మామూలుగా లేదనమాట. మా చైత్ర పాప, కృతిక పాప చూడండి మా అమ్మ వాళ్ళు ఎట్లా కూర్చున్నారో.
ముగ్గురు
ఇట్లా అందరు కలిసి తింటే చాలా బాగుంటుంది అనమాట. నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది. చాలా రోజుల తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, ఇలా కలిసి తింటుంటే మంచిగా అనిపించింది అనమాట. మా తాత మా ఆయన ఫస్టే తిన్నారు, మేమైతే ఇక వెనక తిందామని కూర్చున్నాం.
కాకరతా ఉమ్మడి కుటుంబం కలుగుతాయి.
మా చైత్ర పాప అయితే ఇక మా అన్నయ్య సెల్ చేస్తుంటే సెల్ చూస్తుంది అనమాట. మా నానమ్మ తినా అన్నది ఫస్ట్, ఇక నేను పద ఇక తింటా అనేసరికి తిందామన్నది, లేకుంటే నేను తినా నేను తినా అని మొత్తుకున్నది.
మారమా అంటే
ఆమె అయితే నాకు పొద్దున్న తిన్నదే డైజెషన్ కాలేదని అన్నది ఫస్ట్ అయితే.
ఆ దోమ బాగా అయిపోతుంది కదా,
లేదు మనం అందరం కలిసి తిందాం పదా అనేసరికి వచ్చిందనమాట.
దోమలే పడుతున్నాయి
మా అన్నయ్య మా వదిన చూడండి ఎట్లా వడ్డించుకుంటున్నారు, గారెలు వేసుకో పూరీలు వేసుకో అని మా అన్నయ్య అంటున్నాడు. ఎట్లయినా భార్యాభర్తల బంధం వేరే కదా. ఇక నేనైతే తింటున్నా అనమాట.
పిల్లలంతా గొల్లలు
మా చైత్ర పాప తిన్నా మళ్ళీ ఒకసారి తింటా అని కూర్చున్నది. తినని అని మా అమ్మ అంటుందన్నమాట. తిన్నావు కదా అని నేనంటే సరే తిన్, ఇక మేమందరం అయితే కలిసి తింటున్నాం. గారెలు గారెలు అయితే ఈరోజు చాలా టేస్ట్ కుదిరినాయని మా అమ్మతోటి చెప్తే బాగున్నాయని అన్నదనమాట.
నీటిని పడేది రకనా
మీరు కూడా ఎప్పుడైనా ఇలా కలిసి తిని ఉంటే కామెంట్ చేయండి.
ఏ మిగతా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.